వసంత నవరాత్రోత్సవాలలో ఉత్సవాలలో భాగంగా ప్రత్యేక పుష్పార్చనలో భాగంగా ఈ రోజు ఐదవ రోజు ఆలయ వైదిక సిబ్బంది శాస్త్రోక్తంగా తెల్ల జిల్లేడు మారేడు తులసి మరువం మరియు ధవలంతో అమ్మవారికి పుష్పార్చన నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ఆలయ ఈవో కెఎస్ రామారావు వైదిక సిబ్బంది ఆలయ అధికారులు సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు అమ్మవారి దర్శనార్థం విచ్చేసిన భక్తులు ఈ ప్రత్యేక పుష్పార్చన సేవలో పాల్గొని విశేషంగా తిలకించారు

बल प्रमदनायण मा सर्वभूतगमनाय न मोमनाश्वरम्